టీపీసీసీ పిలుపు మేరకు మరియు వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ఆదేశానుసారం నిరసన కార్యక్రమం వనపర్తి జిల్లా కేంద్రంలో వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల విజయచందర్ మరియు వనపర్తి నియోజకవర్గ సమన్వయకర్త లక్కాకుల సతీష్, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ఆదిత్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ని శాసనసభలో అవమానపరిచినందుకు వనపర్తి పట్టణంలో రాజీవ్ గాంధీ చౌరస్తాలో ఆదివారం రోజు కేటీఆర్ మరియు జగదీశ్వర్ రెడ్డి దిష్టి బొమ్మ దగ్ధం చేసి నిరసన తెలిపిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. దళిత నాయకుల పట్ల మొన్న అసెంబ్లీలో స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ పట్ల ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి ఏకవచంతో మాట్లాడిన సభ మర్యాదను మంటగలిపారు. గతంలో లోక్ సభ స్పీకర్గా తెలంగాణ బిల్లు పాస్ చేసిన మీరా కుమారి తెలంగాణ వచ్చి కేసీఆర్ని అపాయింట్మెంట్ అడుగుతే ఇవ్వలేదని, నేరెళ్లకు వెళితే అరెస్టు చేశారని, దళిత ముఖ్యమంత్రి ఇస్తానని మోసం చేశారు, ఇలా అనేక రకాలుగా దళితులను మోసం చేశారని అన్నారు.
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్, జై రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం.
అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్, కేటీఆర్ ఖబర్దార్, కేసీఆర్ ఖబర్దార్, జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్, హరీశ్వర్ రావు. జై కాంగ్రెస్! మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం.
కేటీఆర్, కేటీఆర్.
జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, TRS, TRS, TRS. ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై రేవంత్ రెడ్డి.
కేటీఆర్ గారికి చేతనైతే, కేసీఆర్ గారికి చేతనైతే, హరీష్ రావు గారికి చేతనైతే అసెంబ్లీలో కూర్చొని గతంలో మీరు ఏం అభివృద్ధి చేశారో, ఏం చేయాలనుకున్నారో అవన్నీ నిజాయితీగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు చేసిన అన్ని తప్పులు, మీరు చేసిన అన్ని ఆర్భాటాలకు అన్నిటికి కలిపి అప్పుల పాలు చేసిన తెలంగాణను అక్కడ ఉండి సమాధానం చెప్పుకోలేక స్పీకర్ను, ముఖ్యమంత్రిని ఒక మాట అని బట్టగాల్చి మీరేసి బయటికి పోయే ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ, ఇది జాగ్రత్త. మిమ్మల్ని మా రేవంత్ అన్న మిమ్మల్ని బయటికి పోనీయడు, అసెంబ్లీలో కూర్చోబెడతాడు, అసెంబ్లీకి రప్పిస్తాడు, నిజాలు కక్కిస్తాడు. నిజాలు కక్కించినారు తెలంగాణ ప్రజలందరికీ. నిజాలు తెలిసినాడు మిమ్మల్ని ఏ విధంగా విచరించుకుంటారో ఒక్కసారి ఆలోచన చేసుకొని ఇక ముందు మాట్లాడే ముందు తస్మాత్ జాగ్రత్త. ఏ ఒక్క కార్యక్రమం మీరు చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచన చేసుకొని చేయమని చెప్తున్నాం. కేటీఆర్ గారు, మీరు చేతనైతే, మీకు దమ్ముంటే ఏ చర్చకైనా మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. మీకు అసెంబ్లీలో చర్చించడానికి చేత కాదు కదా, దమ్ముంటే ఎక్కడికైనా రండి, మా కాంగ్రెస్ కార్యకర్త, చిన్న కార్యకర్త మీ తప్పులను బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని గమనించి ఇక ముందు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు ఇప్పటికీ అధికారంలో లేరు. అధికారం పోయిన ఫ్రస్ట్రేషన్లో మీరు అసెంబ్లీలో కూర్చోకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. తస్మా జాగ్రత్త. ఇక ముందు ఇలాంటివి జరగనీయము, జరిగితే తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. తస్మా జాగ్రత్త.
దళిత స్పీకర్ అవమానపడిన జగదీశ్వర్ రెడ్డి, మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ జిల్లాలో మొత్తంలో జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వనపర్తిలో ఉడక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉందంటే, అధికారం పోయిందనే ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు గౌరవ స్పీకర్ గారిని ఏదో విధంగా మాట్లాడి తప్పుడు మాటలు మాట్లాడినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు క్షమాపణ చెప్పమంటే చెప్పకుండా తప్పించకపోయినా జగదీశ్వర్ రెడ్డి దానికి నిరసన కార్యక్రమాలు చేసే బీఆర్ఎస్ నాయకులు కనీసం బుద్ధి ఉండాలి. మీరు ఈరోజు స్పీకర్ను అవమానపరిచే విధంగా మాట్లాడినప్పుడు గతంలో మీరు ఏ ఒక్క స్పీకర్ చిన్న మాట అన్నా కూడా మీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట అనిపించే వాళ్ళు కాదు. మీకు 9.5 ఏళ్ళు మీరు చేసే కార్యక్రమం ఏంటంటే ఎంతసేపు ఆ పార్టీని విలీనం చేసుకున్నారా, ఈ పార్టీని విలీనం చేసుకున్నారు, ఇది చేసుకున్నారా అనే కార్యక్రమంలో మీరు మునిగి తేలిరు. ఈ సందర్భంలో ఇప్పుడు అసెంబ్లీలో కూర్చుంటే నిజాలు ఎక్కడ బయటపడతాయనే ఉద్దేశంతోన బీఆర్ఎస్ నాయకులు ఎటు తిరిగి అసెంబ్లీ నుంచి తప్పించుకోపోయే ప్రయత్నం మాత్రమే చేస్తారు.
జై కాంగ్రెస్! మేఘారెడ్డి గారి నాయకత్వం! దళిత స్పీకర్ ని అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డి, దళిత స్పీకర్ ని అవమానపరిచిన బీఆర్ఎస్ పార్టీ, దళిత స్పీకర్ ని అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డి. జై కాంగ్రెస్!